సువార్త నాలుగవ అధ్యాయము యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యోద్ధాను నది నుండి తిరిగి వచ్చి నలువది దినముల ఆత్మచేత అరణ్యములో నడిపింపబడి అపవాది చేత శోధింపబడుచుండను ఆ దినములలో ఆయన ఏమీ తినలేదు అవి తీరిన తర్వాత ఆయన ఆకలిగొనగా అపవాది నీవు దేవుని కుమారుడవైతే రొట్టె అగునట్లు ఈ రాతితో చెప్పుమని ఆయనతో చెప్పాను అందుకు యేసు మనుషుడు రొట్టె వలన మాత్రమే జీవించడు అని వ్రాయబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తరం ప్రత్యుత్తరమిచ్చను అప్పుడు అపవాది ఆయనను తీసుకొని పోయి భూలోక రాజ్యములన్నిటినీ ఒక నిమిషంలో ఆయనకు చూపించి ఈ అధికారమంతయు ఈ రాజ్యముల మహిమయు నీకిత్తును అది నాకు అప్పగింపబడి ఉన్నది అదెవనికి నేను ఇయ్యగూరుదునో వానికిత్తును కాబట్టి నీవు నాకు మ్రొక్కితివా ఇదంతయు నీదగునని అతనితో చెప్పాను అందుకు ఏసు నీ దేవుడైన ప్రభువునకు మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తరమిచ్చను పిం పిమ్మట ఆయనను ఎరుసలేమునకు తీసుకొని పోయి దేవాలయ శిఖరమున ఆయన నిలవబెట్టి నీవు దేవుని కుమారుడవైతే ఇక్కడ నుండి క్రిందకి దుముకుము నిన్ను కాపాడుటకు నిన్ను గొర్చి తన దూతలకు ఆజ్ఞాపించును నీ పాదం ఎప్పుడైనానో రాతికి తగులకుండా వారు నిన్ను చేతులతో ఎత్తికొందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పాను అందుకు ఏసు నీ దేవుడైన ప్రభువును శోధింపవలదు అని చెప్పబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తరం ఇచ్చాను అపవాది ప్రతి శోధనను ముగించి కొంతకాలం ఆయనను విడిచిపోయను అప్పుడు యేసు ఆత్మబలముతో గలిలయకు తిరిగి వెళ్ళను ఆయనను గూర్చిన సమాచారము ఆ ప్రదేశమంతటా వ్యాపించను ఆయన అందరి చేత ఘనత నుండి వారి సమాజ మందిరంలలో బోధించుచు వచ్చెను తర్వాత ఆయన తాను పెరిగిన నజరైతునకు వచ్చెను తన వాడుక చెప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరంలోనికి వెళ్ళి చదువుటకై నిలుచుండగా ప్రవక్త అయిన యశా గ్రంథం ఆయన చేతికి ఆయన గ్రంథం విప్పగా ప్రభు ఆత్మ నా మీద ఉన్నది బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను చెరలోనున్న వారికి విడుదలను గ్రుడ్డివారికి చూపును కలుగునని ప్రకటించుటకును నలిగిన వారిని విడిపించుటకును ప్రభువు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను ఉన్నాడు అని వ్రాయబడిన చోటు ఆయనకు దొరికెను ఆయన గ్రంథము చుట్టి పరిచారకునికిచ్చి కూర్చుండెను సమాజ మందిరంలో నున్న వారందరూ ఆయనను తేరి చూడగా ఆయన నేడు మీ వినికిడిలో ఈ లేఖనము నెరవేరినదని వారితో చెప్పసాగాను అప్పుడందరూ ఆయనను గురించి సాక్ష్యం ఇచ్చుచు ఆయన నోట నుండి వచ్చిన దయగల మాటలకు ఆశ్చర్యపడి ఈయన యోసేపు కుమారుడు కాడా అని చెప్పుకొని ఆయన వారిని చూచి వైద్యుడా నిన్ను నీవే స్వస్థపరచుకొనుము అని సామెత చెప్పి కపెర్నహూములో ఏ కార్యములు నీవు చేసిటివని మేము వింటిమో ఆ కార్యములు ఈ నీ స్వదేశమందును చేయమని మీరు నాతో నిశ్చయముగా చెప్పుదురనెను మరియు ఆయన ఏ ప్రవక్తయు స్వదేశమందు హితుడు కాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను ఏలియా ఏలియా దినములయందు మూడేండ్ల ఆరు నెలలు ఆకాశం మోయబడి దేశమందంట అంటటను గొప్ప కరువు సంభవించినప్పుడు ఇస్రాయేలులో అనేక మంది ఏలియా సీదోనులోని సారేపతు అను ఊరిలో ఉన్న ఒక విధవరాలి యొద్దకే కానీ మరి ఎవరి యొద్దకును పంపబడలేదు మరియు ప్రవక్త అయిన ఎలిషా కాలమందు ఇస్రాయేలులో అనేక కుష్ట రోగులుండినను సిరియా దేశస్థుడైన నయమాను తప్ప మరి ఎవడనూ శుద్ధి నొందలేదని నేను మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను సమాజ మందిరంలో ఉన్న వారందరూ ఆ మాటలు విని ఆగ్రహంతో నిండుకొని లేచి ఆయనను పట్టణంలో నుండి వెళ్ళగొట్టి ఆయనను తలక్రిందుగా పడద్రోయవలనని తమ పట్టణము కట్టబడిన కొండ పేటు వరకు ఆయనను తీసుకొని పోయిరి అయితే ఆయన వారి మధ్య నుండి దాటి తన మార్గంన వెళ్ళిపోయెను అప్పుడు ఆయన గలిలయలోని కపెర్ణహోము పట్టణమునకు వచ్చి విశ్రాంతి దినమున వారికి బోధించుచుండను ఆయన వాక్యము అధికారంతో కూడినదై ఉండెను గనుక వారాయన బోధకు ఆశ్చర్యపడి ఆశ్చర్యపడిరి ఆ సమాజ మందిరంలో అపవిత్రమైన దయ్యపు ఆత్మ పట్టిన వాడొకడుండను వాడు నజరేయుడవైన యేసు మాతో నీకేమి మమ్ము మమ్మ వచ్చితివా నీవెవడవో నీ నెరుగుదును నీవు దేవుని పరిశుద్ధుడవని బిగ్గరగా కేకలు వేశను అందుకు ఏసు ఊరకుండుము ఇతనిని వదిలి పొమ్మని దానిని గద్దింపగా దయ్యము వానిని వారి మధ్యను పడద్రోసి వానికి ఏ హానియు చేయక వదిలిపోయాను అందుకందరూ విస్మయం ఉంది ఇది ఎట్టి మాట ఈయన అధికారముతోనూ బలముతోనూ అపవిత్రాత్మలకు ఆజ్ఞాపింపగానే అవి వదిలిపోవు ఒకనితోనొకడు చెప్పుకొనిరి అంతటా ఆయనను గూర్చిన సమాచారము ఆ ప్రాంతములందంతటను వ్యాపించను ఆయన సమాజ మందిరంలో నుండి లేచి సీమోను ఇంటిలోనికి వెళ్ళెను సీమోను అత్త తీవ్రమైన జ్వరముతో పడి ఉండెను గనుక ఆమె విషయమై ఆయన యొద్ మనవి చేసుకొని ఆయన ఆమె చెంతను నిలువబడి జ్వరమును గద్దింపగానే అది ఆమెను విడిచిను విడిచను వెంటనే ఆమె లేచి వారికి ఉపచారం చేయసాగెను సూర్యుడు అస్తమించు చుట్టగా నానావిధ రోగముల చేత వారు ఎవరెవరి యొద్ నుండియో వారందరూ ఆ రోగులను ఆయన యుద్ధకు తీసుకొని వచ్చిరి అప్పుడు ఆయన వారిలో ప్రతి వాణి మీద చేతులుంచి వారిని స్వస్థపరచను అంతేకాక ఇంతేకాక దయ్యములు నీవు దేవుని కుమారుడవని కేకలు వేసి అనేకులను వదిలిపోయను ఆయన క్రీస్తు అని వాటికి తెలిసి ఉండెను గనుక ఆయన వాటిని గద్దించి వాటిని మాట్లాడనియలేదు ఉదయమైనప్పుడు ఆయన బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళను జనసమూహము ఆయనను వెదకుచు ఆయన యుద్ధకు వచ్చి తమ్మును విడిచిపోకుండా ఆపగా ఆయన నేనితర పట్టణములలోను దేవుని రాజ్య సువార్తను ప్రకటింపవలను ఇందు నిమిత్తమే నేను పంపబడితని వారితో చెప్పను తరువాత ఆయన యూదయ సమాజ మందిరములలో ప్రకటించుచుండెను